ఇవాళ రాజమండ్రిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం చూసినట్లయితే స్టేషన్ కి సంబంధించి మనం రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల వరకు కూడా తెచ్చుకోవడం జరిగింది. ఇవాళ ఆ పనులన్నీ కూడా అంటే ఒకే ప్యాకేజ్ గా కనుక పని ఇచ్చినట్లయితే ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మూడు ప్యాకేజీలుగా దీన్ని డివైడ్ చేశారు. ప్లాట్ఫామ్లు డెవలప్మెంట్ ఒకటి, ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ఒకటి, అదే విధంగా అటువైపు ఇటువైపు డెవలప్మెంట్ ఒకటి, మూడు ప్యాకేజీలుగా దీన్ని డివైడ్ చేయడం జరిగింది. ఆ అతి త్వరలోనే టెండర్లు కూడా పిలిచేటువంటి అవకాశం ఉంది. మొత్తం అంతా కూడా ఇప్పుడు ఫైనలైజ్ అయింది కాబట్టి త్వరలోనే టెండర్స్ కూడా పిలిచి పనులు కూడా ప్రారంభిస్తారు. ఎప్పటికప్పుడు నేను అశ్విని వైష్ణవ్ గారితో, అదే విధంగా జిఎం గారితో, డిఆర్ఎం గారితో నేను విషయాన్ని నేను సమీక్షించుకుంటున్నాను. త్వరలోనే అది కూడా పనులు ప్రారంభమవుతాయి. అయితే ఈస్ట్ సైడ్ ఏదైతే రోడ్ వైడనింగ్ ఉందో అక్కడ కొంత మేరకు పుర అది కూడా ఇప్పుడు చర్చల్లో ఉన్నది. త్వరలో అది కూడా ఆ అధిగమిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పొగాకు రైతులకి సంబంధించి ఇంతకు ముందు పెనాల్టీ ఏదైతే వేశారో దాన్ని మనం తీసివేయించుకోగలిగాము. నేనే స్వయంగా వారందరినీ కూడా పీయూష్ గోయల్ గారి దగ్గర తీసుకుని వారితో తీసుకుని వెళ్లి అక్కడ వారితో మాట్లాడి ఆ పెనాల్టీ అనేది వేవ్ ఆఫ్ చేయించుకోగలిగాము. కానీ మళ్ళీ తిరిగి ఇప్పుడు అధికంగా పండించారు. రైతులకి పదే పదే చెప్తా వచ్చాం మేము, ఇట్లా అధికంగా పండించినట్లయితే మనకి ఇబ్బంది వస్తుందని. కానీ కొంచెం రైతులు కూడా పోయినసారి ధర మనకి మంచి ధర వచ్చింది అనేటువంటి ఆలోచనతోటి కొంచెం అధికంగా వెళ్ళారు. అది మళ్ళీ కామర్స్ మినిస్టర్ గారితో మినిస్టర్ గారితో పీయూష్ గోయల్ గారితో మాట్లాడినటువంటి సందర్భంలో ఆ మొత్తం అంతా తీసివేయలేం, ఎందుకంటే నిన్న మొన్నే దాన్ని మాఫీ చేశాం కాబట్టి స్లాబ్ వైజ్ గా అంటే ఆ పదిహేను మెట్రిక్ టన్నులు అయితే ఎంత, పాతిక మెట్రిక్ టన్నులు అయితే ఎంత అనేటువంటి దిశగా స్లాబ్ వైజ్ గా దాన్ని తగ్గించేటువంటి దిశగా వారు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ మళ్ళీ మనకు సంబంధించి ఎన్ఎల్ఎస్ కి మన రైతులకి సంబంధించి వారు ఆ ఏదైతే ఇప్పుడు క్రాప్ తగ్గించారు, ఇది మన ప్రాంత రైతులకి ఎక్కువ తగ్గించడం జరిగింది అనేటువంటి ఒక ఆందోళన వారు వ్యక్తపరచడం జరిగింది. అది కూడా నేను యశ్వంత్ గారితో అంటే టొబాకో బోర్డు చైర్మన్ గారితో మాట్లాడాను. ఆ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆ ప్రాంతాల్లో ఈడీ గారిని నిర్ణయానికి రావచ్చు అని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది. అదే విధంగా రైల్వే ట్రైన్ స్టాపేజెస్ ఏవైతే ఉన్నాయో చాలా కాలంగా మనం ఇబ్బంది పడుతున్నాం. కరోనా కాలంలో ఆపేశారు, మళ్ళీ వాటిని పునరుద్ధరించలేదు. అయితే నేను అశ్విని వైష్ణవ్ గారితో, జిఎం గారితో పదే పదే వారితో మాట్లాడినటువంటి సందర్భంలో మన కొవ్వూరుకి సంబంధించి రెండు రైళ్లు స్టాపేజెస్ ఆల్రెడీ మనకి ఇచ్చారు. అదే విధంగా అనపర్తిలో కూడా మనకి జన్మభూమి ఏదైతే మనకి చిరకాల వాంఛగా మనకి మిగిలిపోయిందో అక్కడ ఉన్నటువంటి ప్రజలకి మాకు కొంచెం వైజాగ్ కి వెసులుబాటు ఉంటుంది అని చెప్పి వారందరూ, నేను ఇక్కడ ఎన్నికలకు వచ్చినటువంటి సందర్భంలో అభ్యర్థిగా వారందరూ కూడా నా దృష్టి తీసుకురావడం, నేను దాన్ని రామకృష్ణారెడ్డి గారిని కూడా నేను ఒకసారి తీసుకెళ్ళి వెళ్ళి వారిని అక్కడ రైల్వే మినిస్టర్ గారికి కల్పించడం, దాంతో మనకి జన్మభూమి స్టాపేజ్ కూడా ఇప్పుడు మనకు వచ్చినటువంటి నేపథ్యం. అదే విధంగా మనకి గౌతమి లైబ్రరీ ఏదైతే ఉందో ఇది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి లైబ్రరీ. మనం చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ సరిగ్గా లేదు, అంటే మౌలిక వస్తువులు ఏవైతే ఉన్నాయో సరిగ్గా లేవు. అక్కడ బీసీ విద్యార్థులు చాలా మంది చదువుకోవటానికి వచ్చినా కూడా స్టడీ సెంటర్ అని చెప్పి మనం భావించినా కూడా వారికి సరి అయినటువంటి వస్తువులు లేవు అని వారు నా దగ్గర వ్యక్తపరిచినప్పుడు నేను సెంట్రల్ లైబ్రరీ కోల్కతాలో ఉంటుంది, వారికి నేను ఉత్తరాలు రాయడం, పదే పదే వారితోటి అక్కడ దీపాంజన్ చటర్జీ అనేటువంటి ఆయన అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు వారితోటి ఎప్పటికప్పుడు మాట్లాడడం తోటి మనకి యాభై ఎనభై ఐదు లక్షల రూపాయలకి వారు మంజూరు ఇవ్వడం జరిగింది. దాన్ని ఆ పన్ను త్వరలోనే ఆ మనకి కమిషనర్ గారితో, అదే విధంగా రుడా చైర్మన్ గారితో, ఎందుకంటే రుడా రుడాకు సంబంధించి కొంత డబ్బులు దాంట్లో పెట్టున్నారు కన్స్ట్రక్షన్ కి, అది కనుక వారి యొక్క అనుమతి కూడా మాకు కావాలి కాబట్టి త్వరలోనే చౌదరి గారితో కూడా మాట్లాడి రుడా చైర్మన్ గారితో ఆ పనులు కూడా ఒక ప్లాన్ వేస్ వేసుకుని దానికి అనుగుణంగా ముందుకు వెళ్తాము అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. అదే విధంగా మొరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో అక్కడ లైట్లు వసతి లేదు, అదే విధంగా సర్వీస్ రోడ్లు కూడా ఇబ్బందిగా ఉంది. దీని గురించి నేను గడ్కరీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళటం, అదే విధంగా వారు ఇక్కడికి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ కి వచ్చినప్పుడు ఒక సమీక్షకి ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే ఈ విషయం కూడా రేజ్ చేశాము. ఎందుకంటే అక్కడ ఏదైతే పనులు చేశారో, ఆ కాంట్రాక్టర్ ఎవరైతే పనులు చేశారో అది సవ్యంగా క్వాంటి క్వాలిటేటివ్ గా జరగలేదు అనేటువంటి విషయం ప్రజలందరికీ తెలుసు. కనుక ఈ విషయాలే వారి దృష్టిని తీసుకుని వెళ్తూ అప్పుడు చేసినటువంటి వారిని బ్లాక్ లిస్ట్ చేయాలని, అదే విధంగా మొరంపూడి బ్రిడ్జ్ మీద ఏదైతే లైట్లు పెట్టాలో అవి ఇంతవరకు కూడా పెట్టలేదు కాబట్టి వాటిని పెట్టించాలని, సర్వీస్ రోడ్లు కూడా పనులు కంప్లీట్ చేయాలని చెప్పి వారికి తెలియజేసిన తర్వాత బ్రిడ్జ్ మీద ఏవైతే లైట్లు ఉన్నాయో వాటికి సంబంధించి ఆల్రెడీ టెండర్ ని పిలవటం, త్వరలోనే అవి కూడా కంప్లీట్ అయిపోతుంది. సర్వీస్ రోడ్లు కూడా వెంటనే ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ కాదు అని అనుకుంటే మళ్ళీ ఎలాగో అనేటువంటి విషయం మీద తర్జన భర్జన పడుతున్నారు కనుక త్వరలో కూడా దానికి సొల్యూషన్ వస్తుంది అని చెప్పి భావిస్తున్నాను. అదే విధంగా మొన్న మనకు వచ్చినటువంటి మొంథా తుఫాన్ ఏదైతే ఉందో మన జిల్లాకి సంబంధించి దగ్గర దగ్గర పదిహేడు వేల ఎకరాల మీద దాని యొక్క ప్రభావం పడినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ, ప్రధానంగా వరి, మినుము రైతులు దెబ్బతిన్నారు. అందులోనూ పొట్ట మీద ఉన్నటువంటి వరి రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. దీని మీద కూడా నేను ఆల్రెడీ అక్కడ సెంట్రల్ మినిస్టర్ గారితో వ్యవసాయానికి సంబంధించినటువంటి చౌహాన్ గారు వారితోటి మాట్లాడటం జరిగింది. అండ్ దీని మీద కొంచెం లిబరల్ గానే మేము వెళ్తాము అని చెప్పి చెప్పారు. అయితే ఈ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో రైతులు ఎవరైతే ప్రీమియం కట్టుంటారో ఖచ్చితంగా వారికి దానికి సంబంధించి వెసులుబాటు వస్తుంది. మిగతా వాటికి ఎలాగో అనేది కొంచెం మేము కూడా లిబరల్ గానే చూస్తాము అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదే విధంగా ముఖ్యమంత్రి గారికి కూడా తడిచిన ధాన్యం ఏదైతే ఉంటుందో కొంచెం రంగు మారుతుంది కాబట్టి దాని మీద దాని మీద కూడా మరీ పట్టింపుగా కాకుండా రైతులకి ఆ రకమైనటువంటి వెసులుబాటు కూడా కల్పించాలి అని చెప్పి వారికి కూడా నేను లెటర్ రాయటం జరిగింది. ఆ ఇక రోడ్లు అంటారా మనందరికీ తెలుసు. ఈ ఎన్హెచ్ సిక్స్టీన్ ఏదైతే ఉందో ఆ అనకాపల్లి టు ఆ రోడ్డుకి సంబంధించి కొంతవరకు పదకొండు కిలోమీటర్లు మన జిల్లా నుండి వెళ్తుంది. అది కూడా ఆరు లేన్లు చేసేటువంటి పని కూడా త్వరలోనే ఇప్పుడు ప్రారంభమవుతుంది. అది మొన్న కూడా రివ్యూ చేసుకున్నాము. దాని మీద కూడా ఎమ్మెల్యేస్ అందరి అందరితో అందరినీ సంప్రదించి ప్రత్యేకించి అక్కడ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో మాట్లాడి దానికి సంబంధించినటువంటి ఆ అభివృద్ధి కార్యక్రమాలు కూడా సమీక్షించుకోవడం జరిగింది. కనుక ఈ రకంగా నా పరిధిలో శక్తి వంచన లేకుండా ఖచ్చితంగా రాజమండ్రి అభివృద్ధికి కూడా నా వంతు సహకారాన్ని సంపూర్ణంగా అందిస్తున్నాను. ఈ యొక్క బాధ్యతలో భాగంగానే నాకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా నాకు తమ వంతు సహకారాన్ని అందిస్తూ ఎప్పటికప్పుడు విషయాలు తెలియజేస్తూ ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి అనేటువంటి విషయాలు స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా తెలియజేయడం, వాటిని మేము తీసుకుని సంబంధిత మంత్రుల దగ్గరికి వెళ్ళడం, వారు కూడా సానుకూలంగా స్పందించి రాజమండ్రి అభివృద్ధికి వారు కూడా సహాయం చేయడం అనేది జరుగుతున్నటువంటి విషయం. కనుక అందరికీ కూడా నా తరఫు నుండి వారందరికీ కూడా నా ధన్యవాదాలు నేను తెలియజేస్తాను.
గోదావరి పుష్కరాలకి ఇంకా ఏడాది ఎనిమిది నెలలు ఉందండి, అంటే ఇరవై నెలలు ఉంది. ఇప్పటికే డిపిఆర్ మీరు చేసుకొచ్చిన అంటే శీతాకాల సమావేశంలో మీరు ఏమైనా మాట్లాడారు?
డిపిఆర్ అనేది ఇప్పుడు మనకి అక్కడ కొవ్వూరు వరకు రెడీ అయిందండి. మనకి ఇటువైపు ఇంకా రెడీ కావాలి. మొన్ననే నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. సాధారణంగా ఏంటంటే నారాయణ గారు కూడా వస్తున్నారు, ఎప్పటికప్పుడు వారు కూడా సంబంధించిన మంత్రి కాబట్టి వారు కూడా సమీక్షించుకుంటున్నారు. అయితే ఈసారి నేను కీర్తి గారు కలెక్టర్ గారితో చెప్పినటువంటి చేసినటువంటి అభ్యర్థన ఏమిటంటే అందరం కూర్చుని ఏదో నాలుగు మాటలు మాట్లాడుకుని వెళ్ళడం కాదు, డిపార్ట్మెంట్ వైజ్ గా అంటే ఇప్పుడు ట్రాఫిక్ తోటి అదే విధంగా మన ఈ మౌలిక వస్తువులతోటి, శానిటేషన్ తోటి, అట్లా డిపార్ట్మెంట్ వైజ్ గా మనం ఇక మీదట సమీక్షించుకుంటూ ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనందరికీ తెలుసు రెండు వేల ఇరవై ఏడు జూన్ అనుకుంటాం మనకి వచ్చేస్తాయి, జూన్ జూలైకి వచ్చేస్తాయి మనకి పుష్కరాలు. సో ఆ సమయానికల్లా మనం సమాయత్తం కావాలంటే డిపార్ట్మెంట్ వైజ్ వెళ్తే గానీ ఇది అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది.
ఎయిర్పోర్ట్ కి సంబంధించి మనకి వారణాసి కానీ కలకత్తా కానీ కనెక్టివిటీ వస్తే మొత్తం వచ్చింది. దాని ఎలా ప్రయత్నం చేస్తారు?
డెఫినెట్ గానండి. ఇప్పుడు ఢిల్లీ, రాజమండ్రి టు ఢిల్లీ మనం ప్రయత్నం చేయడం తోటి వచ్చింది. అదే విధంగా మొన్న కూడా ఒక కొత్త ఆ తిరుపతి కూడా మనం మనం ఫాలో అప్ చేయడం తోటే వచ్చినటువంటి నేపథ్యం. ఆల్రెడీ రామ్మోహన్ గారికి మా వైపు నుండి మేము రిక్వెస్ట్ చేశామంటే ఇప్పటికి కూడా రెండు మూడు సార్లు అడిగాము. అండ్ ఖచ్చితంగా అది అవుతుంది అనేటువంటి నమ్మకం అయితే నాకు ఖచ్చితంగా ఉందండి.
అఖండ గోదావరి ప్రాజెక్టు ప్రతిష్టాత్మక అఖండ గోదావరి ప్రాజెక్టు గోదావరి కూడా పనులు స్పీడ్ అందుకోవాల్సిన
అదే చెప్పాను కదండి, ఇప్పుడు డిపార్ట్మెంట్ వైజ్ సమీక్ష చేసుకుంటా వెళ్తే ఖచ్చితంగా స్పీడ్ అందుకుంటుంది. అది కలెక్టర్ గారితో ఆల్రెడీ నేను మొన్ననే మాట్లాడాను. అది కూడా రేపు ఇరవై ఇరవై తారీఖు తర్వాత నేను మళ్ళీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము డిపార్ట్మెంట్ వైజ్ కూర్చొని సమీక్షించాం.
మీరు ఇంకో దృష్టి పెట్టాలి. ఇప్పుడు మూడు వందల నలభై ఆరు కోట్లు మీరు విమానాశ్రయానికి తీసుకొచ్చిన పనులు అయితే జరుగుతున్నాయి, కానీ ఇప్పుడు రుణాధికారులు ఏం చేస్తున్నారంటే దానికి విరుద్ధంగా, అంటే ఎన్ఓసీ లేకుండా లేఅవుట్కి అనుమతి ఇస్తున్నారు.
మీరు ఇప్పుడు తీసుకొచ్చారు కాబట్టి ఖచ్చితంగా నేను రుడా చైర్మన్ గారితో మాట్లాడతానండి, చౌదరి గారితో. సాధారణంగా చౌదరి గారు
ఆయన ఉదాసీనంగా ఉండడం వల్ల ఈ టెన్ మంత్స్ లో చాలా అవినీతి జరిగిందని ఆరోపణ.
సా సాధారణ సాధారణంగా ఆయనకి చాలా ఇంట్రెస్ట్ ఉందండి ఈ రుడా మాధ్యమంగా రాజమండ్రిని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన. ఎందుకంటే అనేక సందర్భాల్లో నాతో కూడా వారు చర్చించారు. అయితే ఈ విషయం వారి దృష్టికి వెళ్ళిందో లేదో నేను కనుక్కొని తప్పకుండా వారి దృష్టి తీసుకెళ్తాను.
అంటే నిన్న రుణాధికారి ఒక అతను అడిగితే, వివరణ అడిగితే ఒక కీలక ప్రజాప్రతినిధి మమ్మల్ని ఒత్తిడి పెట్టాడు, లేఅవుట్కి అనుమతులు ఇవ్వమని ఆయన చెప్తున్నాడు.
నేను చైర్మన్ గారి దృష్టి తీసుకెళ్తాను.
మేడం, అనపర్తికి సంబంధించి జన్మభూమి రైల్వే హాల్ట్ అనౌన్స్ చేశారు. తేదీ కూడా ఇప్పటి నుంచి ఏమన్నా
డేట్ ఇప్పుడు నర్సాపురం నర్సాపురం అనౌన్స్ చేశారండి, కానీ డేటు నిన్న అనుకుంటాను అనౌన్స్ చేశారు. అంటే కొంత సమయం పడుతుంది. బట్ డెఫినెట్ గా ఏంటంటే మనకు ఆల్రెడీ రిటర్న్ గా వారు ఇచ్చినటువంటి కన్సెంట్ అది అనపర్తిలో ఖచ్చితంగా జన్మభూమి ఆగుతుందని డేట్ అనేది మనకు త్వరలో వస్తుంది.
మేడం గారు, రాజమండ్రికి సంబంధించి రాజమండ్రిలో కొన్ని రోడ్లు వైండింగ్ చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టేసి అంటే పార్కింగ్ చేస్తున్నారు.
అవును,
అంటే ప్రధానమైన రోడ్లని హండ్రెడ్ ఫీట్ చేయడంలో కొంత డిస్టర్బెన్స్ ఉన్నాయి. ఎయిటీ చేయాలని, హండ్రెడ్ ఫీట్ చేయాలని ఇట్లాంటి వాదనలు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని మీ ఆలోచన.
సాధారణంగా సాధారణంగా ఎక్కడైనా సరే రోడ్డు వైడనింగ్ అనేటప్పటికి ఇటువంటి వివాదాలు రావడం అనేది అది సాధారణం. ఎందుకంటే కొంతమంది ఎనభై అడుగులు చాలంటారు, కొంతమంది వంద అడుగులు కావాలని అంటారు. ఏదైనా స్థానికంగా ఉన్నటువంటి ప్రజల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకుని పెద్దలందరూ చెప్పేటువంటి విషయాల్ని క్రోడీకరించి ఆ తర్వాతే అందరి సమ్మతితోటే నిర్ణయం చేయడం అనేది జరుగుతుంది.
రాజమండ్రి
సంబంధించి ఫ్లైఓవర్ దివాన్ చెరువు ఫ్లైఓవర్ పూర్తి చేశారు
సారీ,
శాంక్షన్ అయింది.
కానీ
శాంక్షన్ అయిపోయిందండి. ఆ మూడు కూడా శాంక్షన్ అయిపోయినాయి. అది త్వరలో స్టార్ట్ చేస్తారు. మధ్యలో ఏమిటంటే రెండు బ్రిడ్జిలు కేవలం అక్కడ ఒక మూడు వందల మీటర్లు మాత్రమే తేడా ఉందండి దిగి మళ్ళీ నెక్స్ట్ బ్రిడ్జ్ ఎక్కడానికి. సో అక్కడ మాత్రం మేమేమన్నామంటే ఒకటే ఎలివేటెడ్ రోడ్ వేయమని చెప్పి చెప్తుంది జరిగింది. అప్పర్ రోడ్ వరకు కూడా మనకి ఒకటే ఎలివేటెడ్ కొంతమేరకు ఆగింది, కానీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
మేడం గారు, రాజమహేంద్రవరంలో ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రంగా ఉంది.
మేడం గారు
పుష్కరాలు దృష్టిలో పెట్టుకుని అట్లాగే రోడ్లు వర్షాలు కూడా బాగా దెబ్బతిన్నాయి కార్పొరేషన్ పరిధిలో. ఈ రెండు వైండింగ్ ఈ మూడు కూడాను ఇప్పుడు ట్రాఫిక్ మేజర్ సమస్య అయ్యింది. ఇప్పుడు కార్తీక మాసంలో.
దాన్ని దృష్టిలో పెట్టుకునే నేను కలెక్టర్ గారితో చెప్పానండి. ఇప్పుడు డిపార్ట్మెంట్ వైజ్ పెట్టుకున్నట్లయితే ట్రాఫిక్ తోటి మేము కూర్చున్నాం అనుకోండి, ఎక్కడ బాటిల్ నెక్స్ ఉన్నాయి, ఎక్కడ ఓవర్ క్రౌడెడ్ అవుతుంది, ఎక్కడ సిగ్నల్స్ ఉండాలి, ఎక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ఉండాలి, ఎక్కడ జీబ్రా క్రాసింగ్స్ ఉండాలి, ఇవన్నీ కూడా ఒక అంచనా వేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మొన్ననే ఆ, ప్రశాంతి గారు ఉన్నప్పుడు ఆల్రెడీ మేము ఆ రకమైనటువంటి స్టడీ చేయమని చెప్పి ఆల్రెడీ చెప్పున్నాం. కనుక ఆ రిపోర్ట్ ఇప్పుడు రెడీ అయింది కాబట్టి వెంటనే ఇప్పుడు ఈ ఇరవై తర్వాత కూర్చుని దాన్ని సమీక్షించుకుని దానికి అనుగుణంగా మేము పనులు చేయడం అనేది ప్రారంభం.
మేడం గారు,
మేడం గారు రాజమండ్రి రూరల్లో రాజమండ్రి రూరల్ కాతేరు తొలిగేటు సమీపంలో ఒక బాక్స్ బోర్డు ఉంది. అది దేవరపల్లి వెళ్ళిపోయింది. అంటే ఎలక్షన్ లో ఇక్కడ స్థానిక నాయకులు ఏం చేశారంటే అది మళ్ళీ వెనక్కి తీసుకొస్తామన్నారు. అది మీతో అనుబంధం, అంటే కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉంది కాబట్టి ఆ యోచన ఏదైనా ఉందా?
కేంద్ర ప్రభుత్వం ముడిపడి ఉందండి, బట్ ఆల్రెడీ అప్పుడు ఆకుంటే బాగుండేది, దాన్ని తీసుకెళ్లి దేవరపల్లిలో కలిపేశారు. ఇప్పుడు రైతులు మన రైతులు అందుకనే కొంతమేరకు నష్టపోతున్నారేమో అని చెప్పి అది బాధ ఉంది.
వాళ్ళు గవర్నమెంట్.
పొద్దున కూడా నేను వారితోటి మాట్లాడటం జరిగింది. నేను ఇరవై తర్వాత ఇక్కడికి వచ్చి రైతులతోటి మీటింగ్ పెట్టాలని నిర్ణయించడం జరిగిందండి. యశ్వంత్ గారితో నేను ఆల్రెడీ మాట్లాడాను, ఆయన కూడా సమ్మతించారు. మేము రైతులతోటి త్వరలోనే మేము మీటింగ్
ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చే నిధుల మీదే రేపు పుష్కరాలు జరిగే పరిస్థితి ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు. మీరు ఎంతవరకు పోరాడతారు? మనకి ఉత్తరప్రదేశ్ లో జరిగిన అక్కడ కుంభమేళాలకి వాటికి వేల కోట్లు ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వం, మనకి ఎంతవరకు తీసుకురాలేదు?
పెట్టాం. ఎంత వరకు అని కాదండి, ఇప్పుడు మనకు ఉన్నటువంటిది రాష్ట్ర ప్రభుత్వం ముందు ఎంత అవుతుంది ఖర్చు అనేది ఒక అంచనా రాష్ట్ర ప్రభుత్వం రావాలి, మేం కాదు కదా. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత మా వంతు కృషి ఖచ్చితంగా మేము చేస్తాం. అయినా కూడా ఇవాళ నేను మీకు తెలియజేస్తున్నటువంటి విషయం, మీరు ఇప్పుడు ఎన్నికల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు మీరు చూస్తున్నారు, అన్ని విధాలా కూడా కేంద్ర ప్రభుత్వం ఎక్కడికక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం కావాలో మన ముఖ్యమంత్రి గారు వారి దృష్టికి తీసుకుని వెళ్ళిన వెంటనే వారి సంపూర్ణమైనటువంటి సహకారం కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. కనుక ఈ విషయంలో కూడా ఎక్కడా కేంద్ర ప్రభుత్వం వెనకాడదు. యూపీలో మీరు మహాకుంభమేళా గురించి మీరు చెప్పారు, అక్కడ కొంత రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుందండి, కొంత కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, మొత్తం అంతా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది జరగల. అయితే మనం మనం మన ఆర్థిక పరిస్థితి కొంచెం అస్తవ్యస్తంగా ఉన్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఎక్కువ వరకు కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుందని మేము
అంటే ఆల్రెడీ ఉత్తరాది దక్షిణాది ఫీలింగ్ గొడవలు ఇవన్నీ విపక్షాలు లేవనెత్తుతూ ఉంటాయి. చూడండి, అక్కడ ఎంత ఇచ్చారు, ఇక్కడ ఎంత ఇచ్చారు అనేసి కంపారిజన్ వస్తుంది.
ఉత్తరాది ఉత్తర ఉత్తరం దక్షిణం అనేటువంటి ఒక భేదభావం కేంద్ర ప్రభుత్వం చూపించింది అని చెప్పి మీరంటే, ఇన్ని వేల కోట్ల వెసులుబాటు కేంద్రం మన రాష్ట్రానికి ఎందుకు ఇస్తుందండి? మోడీ గారు వస్తున్నారు అని అంటే ఎన్ని వేల కోట్లు అనౌన్స్ చేస్తారా అని చెప్పి అందరూ చూస్తున్నారు. పరిస్థితి అలాగున్నది. మూడు లక్షల కోట్లు హైడ్రోజన్ దగ్గర నుండి మొన్న వచ్చినప్పుడు పదహారు వేల కోట్ల వరకు కూడా మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు ఇన్ని జరుగుతున్నప్పుడు ఉత్తర దక్షిణ భేదభావం ఎక్కడి నుండి వస్తుందండి?
విపక్షాలు చేస్తారు.
డెఫినెట్ గా అది ఉండదండి.
మేడం గారు, ఇప్పుడు తిరుమల పరకామణి కేసులో సస్పెక్ట్ గా కీలకమైనటువంటి సిఐ గారు రైల్వే నుంచి ప్రయాణిస్తూ చనిపోయారు. దాని మీద కూడా ఇప్పుడు చాలా తీవ్రమైన దొంగతనం
దాని మీద డెఫినెట్ గా ఏంటంటే ఎంక్వైరీ అనేది జరుగుతుందండి. ఏమన్నా అటు ఇటు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా ఆ వివరాలన్నీ కూడా మనకి బయటకు వస్తాయి. అప్పటి వరకు మనం వేచి చూడాలి.
మేడం, వైజాగ్ లో సీటు సమ్మిట్ జరుగుతుంది కదా, వైజాగ్ లో సీటు సమ్మిట్ జరుగుతుంది.
సిఐఐ సమ్మిట్ జరుగుతుంది. ఆ ఇది నిజంగా మనకి చాలా అవసరమైనటువంటి కార్యక్రమం అండి. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే మొన్న మనం చూసాం, గూగుల్ వచ్చింది మనకి పెద్ద ఎత్తున పెద్ద పెట్టుబడితోటి మనకి గూగుల్ ఇక్కడికి రావడం జరిగింది. ఒక రకంగా అది మనకి ఒక మంచి బేస్ ఇచ్చింది, పునాది వేసింది అని చెప్పి మనం అందరం కూడా భావించాలి. ఎందుకంటే ఎప్పుడైతే అంత పెద్ద ఎత్తున పెట్టుబడి మనకు వస్తుందో డెఫినెట్ గా ఆ కేవలం దేశవ్యాప్తంగా కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా ఒక రకమైనటువంటి ఉత్సాహం అనేది ఆ, పెట్టుబడిదారులు కనబరుస్తారు రావడానికి. దీనికి తోడు మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే is of doing business కింద పర్మిషన్స్ కావచ్చు, ల్యాండ్ కావచ్చు, పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, కొంతమేరకు వారికి వెసులుబాట్లు కల్పిస్తూ మీరు రండి, మీరు కనుక వచ్చినట్లయితే ఈ వెసులుబాట్లు మేము కల్పిస్తాము, పెట్టుబడులు తీసుకుని రండి అని చెప్పి చెప్పినట్లయితే ఖచ్చితంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రావాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు ఐదు సంవత్సరాల పెట్టుబడి పెట్టినటువంటి వారు పరిశ్రమలు కూడా పెట్టుబడి వెలుపలికి తీసుకువెళ్ళిపోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. కనుక ఖచ్చితంగా ఇందాక మనం అనుకున్నట్టు రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి సందర్భంలో ఇటువంటి పెట్టుబడులు కనుక వచ్చినట్లయితే, పరిశ్రమలు కనుక వచ్చినట్లయితే మన బిడ్డలకి ఉపాధి అవకాశాలతో పాటు మన ఆర్థిక పరిస్థితి కూడా కొంచెం మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. కనుక ఖచ్చితంగా ఇది మనం అందరం కూడా ఆహ్వానించాలి. అయితే దీనికి మనకున్నటువంటి బలం ఏమిటంటే లిటరసీ రేట్, అక్షరాస్యత కావచ్చు, అదే విధంగా మనకున్నటువంటి యువ యువతరం కావచ్చు, వారిలో నిక్షిప్తంగా ఉన్నటువంటి నైపుణ్యం కావచ్చు. సో దాన్ని కూడా మనం కనుక గ్రూవింగ్ గ్రూవ్ చేసుకుంటూ, అంటే వారికి నైపుణ్యాభివృద్ధి పట్ల ఆసక్తి కలిగిస్తూ వారిని ఆ దిశగా కనుక తీసుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా మన రాష్ట్రం ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ సిఐఐ సమ్మిట్ ని ఆహ్వానించాలి.
ఇప్పుడు
పెట్టుబడులన్నీ బోగస్ అని చెప్పి ఎక్స్ ఎంపీ కాంగ్రెస్ హర్ష కుమార్ ఆరోపిస్తున్నారు.
వారి వారి పని ఆరోపించడమే కదా, ఆరోపించడమే కదా. నిన్న పదకొండు లక్షల కోట్ల రూపాయల మేరకు ఎంఓయూస్ జరిగినాయి. దాంట్లో కనీసం సగం మన పెట్టుబడులు వచ్చినా కూడా మనం మనం స్వాగతించాలి కదా. ముందు స్వాగతించాల్సిన స్వాగతించాల్సింది పోయి ఇంకా మేము విమర్శిస్తూనే ఉంటామని అంటే ఎట్లాగండి? ఇప్పుడు బీహార్ లో ఎలక్షన్ రిజల్ట్స్ మనం చూసాం, కాంగ్రెస్ కి ఎంత వచ్చిందండి, ఎన్ని ఎన్ని సీట్స్ వచ్చాయి అంటే అసలు గ్రౌండ్ రియాలిటీ తోటి సంబంధం లేకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నది అని చెప్పడానికి ఇది నిదర్శనం.
మేడం గారు, ఇప్పుడు ఆత్మనిర్భర్ భారత్ ముందుకెళ్తున్నారు, మేక్ ఇన్ ఇండియా కూడా ఉంది, స్వదేశీ స్టార్టప్ కూడా ఉంది. ఈ నేపథ్యంలో నిన్న తిరుపతిలో ఏ చాట్ బోర్డు ఆమోదం ఎవరికి ఇచ్చారంటే అమెజాన్ సంస్థకి ఇచ్చారు. అంటే మన స్వదేశంలో ఏం లేవా అలాంటివి, దానికి ఎందుకు ఇచ్చారు టెండర్ అని?
మేక్ ఇన్ ఇండియా అంటే ఆత్మ నిర్భర్ భారత్ అంటే ఏమిటంటే అర్థం, కేవలం విదేశీ వస్తువుల్ని మీరు స్వీకరించొద్దు అని కాదు కదా, భారతదేశంలో తయారయ్యేటువంటి వస్తువులన్నింటినీ కూడా మీరు స్వీకరించండి. ఎందుకంటే ఇక్కడ పెట్టుబడి పెట్టి ఇక్కడ తయారవుతున్నటువంటి సందర్భంలో మన దేశానికి ఆ వస్తువులు ఉపయోగిస్తే మనకి లాభం ఉంటుంది అనేటువంటి ఆలోచన. ఇప్పుడు యాపిల్ ఫోన్ ఉంది, యాపిల్ ఫోన్ మన భారతదేశంలో తయారవుతుంది, అది విదేశీ సంస్థ కావచ్చు కానీ భారతదేశంలో తయారవుతుంది. కాబట్టి ఇక్కడ తయారవుతున్న ఫోన్ మనం కొన్నట్లయితే ఆ ఇండస్ట్రీ మెరుగ్గా పనిచేయడం మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా దేశానికి దాని మాధ్యమంగా లాభం ఉంటుంది.
అవునండి, వాట్సాప్
కాబట్టి ఆత్మనిర్భర్ భారత్ అంటే విదేశీ వస్తువులు, విదేశంలో తయారయ్యేటువంటి వస్తువుల్ని మీరు తీసుకోవద్దు, భారతదేశంలో తయారయ్యేటువంటి వస్తువుల్ని స్వీకరించండి అని చెప్పి చెప్పారు.
అదేనండి, వాట్సాప్ తీసేసి ఆర్టీఐ పెట్టండి ఇవ్వకుండా అక్కడ ఎందుకు ఇచ్చారు?
అక్కడ అరాటై డెవలప్ అయి
అంటే తిరుపతి అంటే మీ Bjp అనుబంధం కాబట్టి.
అక్కడ అరాటై డెవలప్ అయింది కాబట్టి అరాటై మీరు తీసుకోండి అని అంటున్నారు. వాట్సాప్ వదిలేయండి, ఎందుకంటే అరాటై ఆ స్థాయికి వచ్చింది కాబట్టి. కనుక అమెజాన్ స్థాయికి ఖచ్చితంగా ఏదన్నా ఇండియన్ స్టార్ట్అప్ యూనికార్న్ కనుక వచ్చినట్లయితే డెఫినెట్ గా అదే తీసుకుంటాం. ఇవాళ యూనికార్న్ తీసుకోండి, రెండు వేల పద్నాలుగుకి ముందు ఎన్ని ఉన్నాయి, ఇవాళ ఎన్ని ఉన్నాయి మన దేశంలో? అదంతా మరి కేంద్ర ప్రభుత్వం వారిని ప్రోత్సహించడం వల్లనే కదా వచ్చింది. అరాటైని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహించింది. కనుకనే మాకు కూడా ఆదేశాలు ఉన్నాయి, మీరు వాట్సాప్ కాదు నెమ్మది నెమ్మదిగా అరాటై వైపుకు వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు. మేమందరం కూడా అటువైపు అడుగులు వేస్తున్నాం.
మేడం గారు, ఇప్పుడు లోకల్ గా మద్యం సిండికేట్ గొడవలు చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. మీ దృష్టికి వచ్చిన కూటమి పెద్దగా ఇలాంటివి జరగకుండా ఉండడానికి మీరు ఎలా ఇనిషియేట్
కూటమి పెద్దగా నేను విషయాలు ఏమైనా ఉంటే నేను పైకి తీసుకెళ్తాను, నిర్ణయం వారు చేస్తారు.
సైలెంట్ గా ఉండడం వల్ల మా మీ మీ పార్టీకి
సైలెంట్ గా ఉన్నామని మీరు ఎలా అనుకుంటారు? పైకి అన్నాను కదా పైకి తీసుకెళ్తామని.
జరుగుతూనే ఉన్నాయి కదా.
మీ మీ ఇక్కడ కూర్చోబెట్టి ఫలానా విషయం నేను పైకి తీసుకెళ్తున్నానని చెప్పాల్సిన అవసరం ఏముందండి? మా పని మేము చేస్తాం.
Madam, one India one election campaigning start చేశారు, అది దాకా వచ్చింది, ఇది ఎప్పుడు దాకా సాధ్యమవుతుంది?
ఎప్పటి వరకు సాధ్యమవుతుందంటే అందరూ ఏకతాటికి రావాలి, ఒకే అభిప్రాయానికి రావాలి. దానికి కావలసినటువంటి గ్రౌండ్ వర్క్ అంతా కూడా జరుగుతూనే ఉంది. మనందరికీ తెలుసు, మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు మొదటి ఐదు రెండు మూడు ఎలక్షన్స్ జమిలీ ఎలక్షన్స్, దేశం అంతా కూడా ఒకే ఎలక్షన్స్ ఉండేవి. తర్వాత పంజాబ్, బీహార్ వంటి రాష్ట్రాల్లో కొంచెం కాంగ్రెస్ ఎప్పుడైతే దెబ్బతిన్నాము, వెనకబడ్డాము అని అనుకున్నారో అప్పుడు దాన్ని సెపరేట్ చేసేసి వాళ్ళు అక్కడ గవర్నర్ రూల్ అని అటువంటి తీసుకుని వచ్చి ఎక్కడికక్కడ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఎన్నికలు జరుపుకునే విధానాన్ని తీసుకుని రావడం జరిగింది. కనుక ఇవాళ ప్రయత్నం కొత్త ప్రయత్నం కాదండి, ఇది వరకు ఉన్నటువంటిదే మళ్ళీ తీసుకురావాలి. కనుక ప్రజలందరూ ఆమోదిస్తే ఖచ్చితంగా త్వరలో. Okay, thank you.